magha puranam ఇరవై మూడవ అధ్యాయం.
అధ్యాయం.
బ్రాహ్మణ కన్యల విమోచనం.
విమోచనం.
కొంతకాలం క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి.
క్రిందట రాజ్యంలో బ్రాహ్మణులుండిరి,
నలుగురుకు నలుగురు కుమార్తెలుండిరి.
కుమార్తెలుండిరి, మానవతులై ఉండిరి.
వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయడానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చెను.
నాళ్లకు చేయడానికి వచ్చెను.
ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతణ్ణి సమీపించి చుట్టుముట్టి తమను వివాహం చేసుకోమని బలవంతము చేయ ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోర్కే నిరాకరించెను.
మోహించి చుట్టుముట్టి వివాహం చేసుకోమని విద్యార్థికి కానందున నిరాకరించెను.
అంతటా కన్యల కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి మీరు కూడా పిశాచులగుదురుగా కాని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచుల రూపంలో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుచుండిరి.
కోపంతో శపించగా విద్యార్థి కాక వద్దనే బాధించి ఆహారం దొరికితే ఆడుతుంది.
కొంతకాలానికి ఒక సిద్ధుడా కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి.
కాలానికి తల్లిదండ్రులు అడిగిరి.
ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలో ఉన్న త్రివేణిలో స్నానం చేయించినచో వారికున్న పిశాచ రూపం తొలగిపోవునని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురకు యథారూపములు కలిగినవి.
మాసంలో వారికి
అట్లు జరుగుటకు మాఘమాస స్నానమే కారణం.
జరుగుట కారణం.
magha puranam ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం.
పురాణం. సమాప్తం.